హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు 12వ PRCకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ వీడియోలో మీ కొత్త జీతం ఎంత పెరుగుతుంది, ఫిట్మెంట్ ఎలా లెక్కిస్తారు, అదేవిధంగా డిఏ విలీనం ఎలా జరుగుతుంది, ఉదాహరణలతో సహా పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్రతి 5 ఏళ్లకి ఒకసారి PRC ద్వారా ద్రవ్యోల్బణం, జీవన వ్యయం పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగుల జీతాలను ప్రభుత్వం అయితే సవరిస్తుందండి. ఇది ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తుకు అత్యంత కీలకమవుతుంది. ఇక ప్రస్తుతం అమల్లో ఉన్నదైతే 11వ PRC అమలు ప్రారంభం 2018 జూలై 1 నుంచి ఇక 2023 జూన్ 30తో ఈ కాల వ్యవధి అయితే ముగిసింది. దీని ప్రకారం 2023 జూలై 1 నుంచి మనకి 12వ PRC అమలు కావాలండి. కానీ జాప్యం కారణంగా ప్రభుత్వం ఇప్పటికీ జీతాల్లో బకాయిలు ఉద్యోగులకి కల్పించింది. ఇక IR ఎందుకు అవసరం అంటే PRC ఆలస్యమైతే ఉద్యోగులు అతి తక్షణ ఉపశమనంగా ప్రభుత్వం ఇంటీరియం రిలీఫ్ అయితే ప్రకటిస్తుందండి. ఇది భవిష్యత్తు PRCలో ఒక సమయోజనం చేయబడుతుంది. ఇక ఉద్యోగ సంఘాలు ఇప్పటికే తక్షణమే IR ప్రకటించాలని చాలా బలంగా వినిపిస్తున్నారు డిమాండ్ని. ఇక కొత్త జీతం లెక్కింపులో ఉపయోగించే మూడు ప్రధాన అంశాలండి. పాత మూల వేతనం, ఇక 2023 జూలై 1 నాటికి ఉద్యోగి తీసుకుంటున్న 11వ PRC మూల వేతనం అండి. రెండవది డిఏలు విలీనం చేయటం. ఇక 2023 జూలై 1 నాటికి ఉన్న డిఏ 33.67%. ఈ శాతాన్ని మూల వేతనంతో కలిపి కొత్త PRCలో బేసిక్ మెర్జ్ చేయడం జరుగుతుంది డిఏలని. ఇక మూడవది, ఇది అత్యంత కీలకమండి, ఫిట్మెంట్ అనే ఫ్యాక్టర్. ఇది ఉద్యోగుల కొత్త జీతం ఎంత పెరుగుతుందో నిర్ణయిస్తుంది. గత PRCలలో ఫిట్మెంట్ శాతాలు 10వ PRCకి 43%, 11వ PRCకి కేవలం 23%. ఉద్యోగ సంఘాలు దీనిని రివర్స్ PRCగా విమర్శించారు. అయితే ఈసారి ఉద్యోగ సంఘాల డిమాండ్ ప్రకారం 35 నుంచి 40% వరకు కూడా ఫిట్మెంట్ తప్పక ఇవ్వాలని అయితే వారు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఇక ఉదాహరణకి ఒక పాత బేసిక్ అంటే ఇది పాత బేసిక్ 20,000 అనుకుంటే మీకు ప్రస్తుతం వచ్చినటువంటి జీతం అండి ఇది. ఇక డిఏలు 4,550 రూపాయలు రావటం జరుగుతుంది. ఇక ఫిట్మెంట్ లెక్క మొత్తం కొత్త మూల వేతనం కలిపితే మొత్తానికి 23%తో అయితే 20,000 బేసిక్ వచ్చేవారికి 29,150 రూపాయలు పెరుగుతుంది. 35 శాతం ఫిట్మెంట్ కనుక పెంచితే వారికి 31,550 రూపాయలు రావటం జరుగుతుందండి. కొత్త మాస్టర్ స్కేల్ ప్రకారం 29,200 లేదా 31,600గా ఫిక్స్ కావచ్చు. ఇక రెండవ ఉదాహరణ జూనియర్ అసిస్టెంట్ స్థాయి వాళ్ళకండి. పాత బేసిక్ 23,400 అనుకుంటే ఇక డిఏ విలీనం ప్లస్ ఫిట్మెంట్ మొత్తం 23%తో 36,757, 35%తో 39,784 రూపాయలు అవుతుందండి. ఇక కొత్త స్కేల్లో ఇది 36,800 లేదా 39,800గా ఫిక్స్ అయితే అవుతుంది. ఇక కొత్త మూల వేతనం ఫిక్స్ అయిన తర్వాత ఏమేం పెరుగుతాయి అన్నది కూడా ఒకసారి తెలుసుకుందామండి. కొత్తగా డిఏ రావటం, ఇక హెచ్ఆర్ఏ 8, 16, 24 శాతాలు, సిటీ కాంపెన్సేటరీ అలవెన్స్ CCA, ఇక స్పెషల్ అలవెన్స్లు. ఉదాహరణకి 35% ఫిట్మెంట్తో కొత్త బేసిక్ 39,800 అయితే డిఏ 10% 3,980, హెచ్ఆర్ఏ 16% 6,368, మొత్తం స్థూల జీతం వచ్చేసి 50,148 అండి. ప్లస్ ఇతర అలవెన్సులు కూడా వర్తిస్తాయి. పాత జీతంతో పోలిస్తే భారీ పెరుగుదల స్పష్టంగా మనకి కనిపిస్తుందండి 12వ PRCలో. ఇక 12వ PRC అమలుకు అవసరమైన కీలక దశలు వచ్చేసి ముందుగా కమిటీని ఏర్పాటు చేయాలి ప్రభుత్వం. ఉద్యోగ సంఘాలతో సమావేశాలు తప్పనిసరి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా విశ్లేషణ చేస్తుంది ఆ సంఘం. ఫిట్మెంట్పై తుది నిర్ణయం అయితే తీసుకుంటున్నారండి. ఇక దీనికి మంత్రివర్గ ఆమోదం అయితే లభించిన తర్వాత ఇక పే ఫిక్సేషన్ కోసం జీవోలు అయితే విడుదలవుతాయి. ఇక బకాయిల లెక్కలు, అరియర్స్ చెల్లింపులు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ మొత్తం ప్రక్రియ కొంత సమయం అయితే పడుతుందండి. ముందుగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఉద్యోగ పెన్షనర్ల ఆశలన్నీ కూడా ఈ 12వ PRC ద్వారా భారీగా పెరుగుతాయి కాబట్టి జీతాలు వాటి మీదనే ఆశలు అయితే పెట్టుకున్నారండి ఉద్యోగ పెన్షనర్లు. కనీసం 35 నుంచి 40% ఫిట్మెంట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూనే ఉన్నారు. వెంటనే ఐఆర్ కూడా చెల్లించాలని కోరుతూ కొత్త PRC committee నియామకంపై ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారండి ఉద్యోగ పెన్షన్లు. ఈ నెలలో ఉద్యోగ సంఘాలతో తుది చర్చలు అయితే జరగనున్నాయి. అన్నీ కూడా పూర్తయ్యాక మనకి క్లారిటీ అనేది రావటం జరుగుతుందండి, ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారని చెప్పి. మొత్తం మీద ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్, జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం ఈ నెలాఖరులో చర్చలు జరిపితే కానీ మనకి పూర్తి విషయాలు అనేటివి తెలియదండి. ఇది ఇప్పటికి ఉన్నటువంటి latest update. Thank you for watching.